నేను మాది జనగామ మా లింగాయపల్లి మండలం నాగారం.
ఎందుకు వచ్చినావు?
ఈ కేటీ రామారావు మీటింగ్ పెట్టిండంటే వచ్చినాం. మాకు
రైతు బంధు పడుతుందానే?
రైతు బంధు అది వరకు కేసీఆర్ ఉన్నప్పుడు ఏ ఏ కారు ఆ కారు ఆరు నెలలకు ఆరు నెలలకు సంవత్సరం రెండు సార్లు వేసిండు. congress పార్టీ పరిపాలన వచ్చిన కాడికి వెళ్ళి ఇప్పుడు నాలుగేళ్ళలో రెండు సార్లు వేసిండు, ఇంకా రెండు సార్లు రాలే, ఇస్తా అంటుండు ఇత్తలేడు. అందులో సగం మందికే ఇచ్చిండు, సగం మంది కోతలు పెట్టిండు. ఆ రుణమాఫీ ఆరు గంటలు కూడా ఏది లేదు, అన్ని ఏది చేసినా అన్ని సగం సగం.
ఆరు గ్యారంటీలు వస్తుందా?
రుణమాఫీ అన్నాడు, అలా సగం సగం వేసి రెండు లక్షలు మాఫీ అన్నాడు, సగం సగమే. ఏది అన్ని సగం సగం. ఏంట్లో చూడు అన్ని సగం అన్ని సగాలే. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నావు, లక్ష రూపాయలు తులం బంగారం లేదు. నిరుద్యోగులకు అన్నావు అది లేదు. ఆటోలకు పదిహేను వేలు అన్నావు, పన్నెండు వందలు పన్నెండు వేలు అన్నావు, వాళ్ళకి లేదు. బస్ బిర్యానీ పెడితే ఆటోలో నోట్లో మన్ను కొట్టినావు. ఆ బస్సును అడిగిన వాళ్ళు ఏమున్నా ఇప్పుడు ఆ సిటీలో ఏమున్నా ఉద్యోగస్తుల మేలైంది, అది పల్లెటూరు జనాలకు నష్టమే అది. నువ్వు ఇన్ని అన్నావు, మళ్ళీ పోతే ముసలోళ్ళకు రెండు అన్నావు, రెండు వేలు అంటే నాలుగు వేలు అన్నావు, అది ఇప్పుడు రెండు వేల కాలం వచ్చింది, అది రెండు వే లేవు. నాలుగు వేలు అన్నావు, విక వికలాంగులకు ఆరు వేలు అన్నావు, అది ఇంతవరకు ఇచ్చిందే లేదు. పోయినా పోయినా గవర్నమెంట్ చేసిన దానిలే అంతకు ఎక్కువ నువ్వు అన్నావు, అన్నదానిలే అలా ఇచ్చిన దానిలే సగం కూడా ఇత్తలేవు. పోయిన గవర్నమెంట్ దానిలే సగం కూడా ఇత్తలేవు. ఇక ఇప్పుడు ఇక ఇక ఆయన ఏమైనా ఇక మొత్తం ఇది చేసినాము అది చేసినాము అన్నీ ఇక చెప్పుకుంటుండు. సరే నువ్వు నీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నువ్వు అన్నదానిలే నువ్వు ఆరు గ్యారెంటీలు ఆరు గంటలన్నా సగం అన్నా చెయ్యి, అన్నీ గొప్పలు చెప్పుకుంటే ఏది చక్కగా చేయవైతే జనాలకు. అందుకే ఇప్పుడు మొన్న సర్పంచ్ ఎలక్షన్లో ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీకి పన్నెండు వేల ఏది గ్రామ పంచాయతీలు చిల్లర పన్నెండు వేల ఇప్పుడు మన ప్రతిపక్ష పార్టీ brs పార్టీకి నాలుగు వేలు వచ్చినాయి. నీ అధికార పార్టీలో ఉంటే నీకు ఆరు వేలు మిగతా అంటే ఇండిపెండెంట్ గెలిచిన వాళ్ళు, మళ్ళీ పోతే ఏకగ్రీవం ఎన్నుకున్న వాళ్ళు, వీళ్ళందరినీ కూడా నీ దాంట్లో వేసుకొని ఆరు వేల చిల్లర నీకు వచ్చినాయి నీకు వచ్చినాయి. అదే పోయిన congress కు ఆ ప్రతిపక్షం ఉన్నప్పుడు టీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు ఎన్ని వచ్చినాయి, వాళ్ళకి ఎన్ని వచ్చినాయి, నీకు ఎన్ని వచ్చినాయి? ఇప్పుడు నువ్వు అధికారంలో ఉన్నా నీకు ఎన్ని వచ్చినాయి? ఇప్పుడు వీళ్ళకి నాలుగు వేలు వచ్చినాయి. మరి నీకు అంతగలితే నీకు బయట వాళ్ళే అన్నీ కలుపుకుంటే నీకు ఆరు వేల చిల్లర అని మే మా మెజార్టీ అని చెప్పుకుంటున్నావు. రేపు వచ్చే ఎలక్షన్లలో మళ్ళీ brs కన్ఫామ్. మళ్ళీ
కేసీఆర్ ఏం చేసినట్టు ఏం చెప్తావు?
కేసీఆర్ చేసినవి అన్నీ చేసిండు, చేయలే. ఇప్పుడు ఒకప్పుడు వ్యవసాయం చేయాలంటే ఎంత కష్టం ఉండే, భూములకు భూములకు అమరకం కట్టకపోతే భూములకు భూములు పోయినాయి. వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి భూములు చేసే వాళ్ళ దగ్గర వాళ్ళకి అమరకం గవర్నమెంట్ వసూలు చేసింది. ఇప్పుడు కేసీఆర్ వచ్చే గవర్నమెంట్ వ్యవసాయం చేసిన వాళ్ళు గుర్తించి రైతు బంధు అని, రైతు బీమా అని, ఇరవై నాలుగు గంటల కరెంట్ అని ఇవన్నీ చేస్తారు. ఇంక ఎన్నో ఉన్నాయి, ఇక చెప్పాలంటే ఎన్నో పథకాలు ఉన్నాయి. ఇక అవన్నీ పేపర్ మీద రాసుకుంటూ వస్తాయి కానీ అన్నీ ఏం ఐడియా ఉంటాయి.
మా అంటే నేను పార్టీ విషయంలో అని అంటలేను. సరే ఇప్పుడు నువ్వు అధికారంలోకి వచ్చినావు, నువ్వు అన్నదాలే నువ్వు ఆరు నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినావు. నాలుగు వందల ఇరవైలో ఫోర్ ట్వంటీ హామీలల్లా అలా ఇప్పటి వరకు నువ్వు సగం చేయలే. రుణమాఫీ అన్నావు, సగం వేసేసినావు, అందరికీ ఇవ్వలే. ఇప్పుడు ఇప్పుడు పోయి తెచ్చుకోవాలి. డిసెంబర్ తొమ్మిది నాడు ప్రమాణ స్వీకారం చేస్తున్నా, రెండు లక్షలు లేని వాళ్ళు పోయి ఇప్పుడు ఊరికి తెచ్చుకోర్రి.
రుణమాఫీ కాలేదా ఇంకా?
సగం మందికి వచ్చినాయి, సగం మంది రానేలే. సగం మందికి వచ్చినాయి, సగం మంది రాలే. ఇప్పుడు ఊరికి తెచ్చుకోవాలి అన్నావు, మరి పోయి తెచ్చుకున్నారు. మళ్ళీ వాళ్ళు అరే మా పేదనే మిగతా పైలు కట్టి మళ్ళీ అవి కడితే ఇస్తామంటే అవి అటే పోయినాయి. ఏది రెండు లక్షలు ఉన్న వాళ్ళకి అవి అటే పోయినాయి, ఇవి అటే పోయినాయి. అడిగితే సగానికే వచ్చాయి, లక్ష యాభై వేల వరకే వచ్చినాయి. రెండు లక్షల వాళ్ళకి ఎవరికో ఒకరికి పడ్డది తప్పిదారి, అది అందరూ వాళ్ళే అది.
మళ్ళీ కేసీఆర్ రావాలా?
మళ్ళీ కేసీఆర్ వస్తేనే మళ్ళీ ఇవన్నీ మళ్ళీ ముందుకు మొత్తం ఇవే అవుతాయి. ఇక వచ్చే గవర్నమెంట్ ఇప్పుడు రేపు పొద్దున మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు పెట్టి కేసీఆర్ గుద్దుడో గుద్దుడు రోగం. అబ్బా అబ్బా
మళ్ళీ కొత్త మళ్ళీ కాదు, ఎందుకు ఓడగొట్టిన మరి కేసీఆర్ని?
అయితే ఒకటి ఏంటంటే పదేళ్ళు చేసిండు కదా, ఈ ఒకసారి నాకు ఛాన్స్ ఇద్దాం అట్లా కే కేసీఆర్ అయితే ఉంటాడు. ఏ మన ఒక ఊరు మన ఒక కాన్స్టిట్యున్సీ మన ఒక కాన్స్టిట్యున్సీ అనుకుంటా అనుకుంటా ఒకటొకటి పది అయినాయి. అయినా తక్కువ మెజార్టీతో పోయారు. ఎవరు అంతా ఎంత యాభై అరవై ఓట్లు ఇటు అటు దీని మీద తక్కువ తక్కువ మీద మీద గెలిచిరు. సరే ఒకసారి మార్పు చూద్దాం, మార్పు చూస్తే మార్పు అనేది ఎంత మటుకు అనేది కనపడదు కదా. అది కథ.
ఈ మీటింగ్ను ఇప్పుడు brs పార్టీ చాలా వరకు చాలా స్థానాలు సర్పంచ్ స్థానాలు గెలుచుకున్న దాన్ని బట్టే చెప్పవచ్చు ఈరోజు అధికార పార్టీ మీద ఎంత వ్యతిరేకత ఉన్నదో. అధికార పార్టీకి చెంపపెట్టుగా సమాధానం చెప్పడానికి జనం ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే చూస్తున్నాం రైతు బంధులో కటింగ్లు. అంతకుముందు కేసీఆర్ గారు గతంలో ఉన్నప్పుడు నారు వడ్లు కొనుక్కొచ్చుకుంటున్నప్పుడే, అంటే ఇత్తన పొడ్లు తెచ్చేటప్పుడే రైతు బంధు పడేది. ఇవాళ ఇత్తన పొడ్లు తెచ్చుకొని ఇవాళ నాటేసుకున్నాక కూడా కనీసం రైతు బంధు పడని పరిస్థితి. ఇవాళ రైతులంతా కూడా మళ్ళీ అప్పుడు సేట్ల దగ్గరనో దుకాణాల కన్నో ఖాతాలు పెట్టేది, ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వస్తుంది.
ఎందుకు రైతు బంధు పడతలేదా?
రైతు బంధు వేయలే, పోయినసారి ఒక్కసారి వేసాడు. అంతకుముందు లాస్ట్ టైం నాలుగు ఎకరాల వరకు వేసారు. అంతకుముందు ఒక ఒక కారు మొత్తం ఎగగొట్టారు. ఇట్లా ఇబ్బంది పెట్టుకుంటూ
యూరియా దొరుకుతుందా అన్న?
యూరియాకి వెళ్తే యూరియా రైతులు వాళ్ళు కార్డులు అని అడుగుతూ అడుగుతున్నారు. మామూలు జనానికి కార్డుల విషయం తెలియక యాప్ ద్వారా అంటే యాప్ కొట్టరాక అట్లా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు యూరియా కాడికి పోతే ఇంటికాడ వానికి గొడ్లు ఉంటాయి, ఆ మోటార్ పెట్టేటోడు ఉండడు, ఆ పొలం ఎండిపోతుంది, వాడు పోయి ఆడ క్యూ నిలబడాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడ్డది. ఈ congress గవర్నమెంట్ అయితే ఇక ముందు ముందు రైతుల నుంచి చాలా వ్యతిరేకతను మూటగట్టుకుంటుంది. ఖచ్చితంగా congress పార్టీకి నెక్స్ట్ చెంపపెట్టుగా సమాధానం చెప్తారు.
కేసీఆర్ ఉన్నప్పుడు యూరియా ఎట్లా ఎలా ఉండే ఉండేది?
కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక రైతు మామూలుగా ఏదో ఎరువుల దుకాణానికి ఫోన్ చేసి ఒక ఆటోని పంపించి మాకు పది బస్తాలు కావాలంటే తీసుకొచ్చి పొలం కాడ వేసింది ఆ గత ప్రభుత్వం. కానీ ఇప్పుడు యూరియా కాడ క్యూ లైన్ నిలబడి ఇప్పుడు ఒక పది ఎకరాలు పెడితే నా ఇంటి లాగులను కూడా తీసుకుపోయి అక్కడ క్యూలో నిలబడి వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ముగ్గురు నిలబడితే రోజుకు మూడు బస్తాలు, అట్లా మూడు రోజులు నాలుగు రోజులు టైం కేటాయించి తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకనే ఇవాళ ఖచ్చితంగా కూడా సర్పంచ్లు గెలిసిర్రు అంటే దానికి ఖచ్చితంగా congress మీద ఉన్న వ్యతిరేకత, ఇంకా ముందు ముందు కూడా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు స్థానాలను కూడా ఖచ్చితంగా brs వందకు వంద శాతం కైవసం చేసుకుని ఆశ్చర్యపోవాల్సింది ఏం లేదు.
టీఆర్
congress పార్టీ గతమైందని అనుకోవచ్చు. brs పార్టీ ఖచ్చితంగా ప్రజలు ప్రజలంతా ఒక మార్పు వాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తే ఏమైనా చేస్తారేమో అనుకున్నారు, కానీ ఇంతగా ముంచుతారని ఎవరు కూడా ఊహించలేదు. ఇప్పుడు జనానికి ఖచ్చితంగా అర్థమవుతుంది. ఒక మామూలు పర్సన్, నార్మల్ పర్సన్ కూడా ఇవాళ ఎంత ఇబ్బంది పడుతున్నాడో చూస్తున్నాం. విలేజ్లలో వాళ్ళు చేసే అరేంజ్మెంట్ చూస్తున్నాం. అది మొత్తం ఎఫెక్ట్ జనాలలో ఖచ్చితంగా ఉంది. రేపు అసెంబ్లీ వరకు అసెంబ్లీ వరకు ఇంకా ఇది వేరియేషన్ చాలా వస్తుంది. ఖచ్చితంగా నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. కేసీఆర్ గారు మళ్ళీ వస్తేనే రైతులకు న్యాయం జరుగుతుందని రైతులు బల్లగుద్ది మరీ చెప్తున్నారు.
కేసీఆర్ నిజంగానే అప్పు చేసిండా?
కేసీఆర్ గారు అప్పు చేసిన అప్పుకు నీకు వర్కులు అభివృద్ధిని చూపెట్టిండు. అభివృద్ధి కాళేశ్వరం ఇవాళ ఖచ్చితంగా మనకు నీళ్లు లేని పరిస్థితులు, రెండు కార్లు నీళ్లు పెట్టుకున్న పరిస్థితి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు కాలువలు రావట్లేవు. గతంలో రెండు కార్లు పెట్టుకొని ఎర్రగాருக்கு కూడా నారు నారు పోసుకున్నటువంటి పొజిషన్ ఉండే, కానీ ఇప్పుడు యాసింగ్కే లేదు. యాసింగ్ కూడా ఇప్పుడు అన్ని పల్లెల్లో చూసుకుంటే అన్నిట్లలో పది ఎకరాలు పెట్టేటోడు రెండు ఎకరాలు ఎకరాలకే పరిమితం అవుతున్నాడు. ఎందుకంటే నీళ్ళు లేవు. కాలువలన్నీ కూడా ఎక్కడెక్కడ ఎండిపోయినాయి. ఆ బోర్లు కూడా అడుగంటి పోతున్నాయి. బావులలో నేనే ఉదాహరణ చెప్తా, నా బావిలో దగ్గర దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు దొరికేది. ఇప్పుడు ఫోర్ అవర్స్ నీళ్ళు దొరికితే కష్టం. నాలుగు గంటలు నీళ్ళు దొరకంది ఏం పండుతుంది? అట్లా ఒక ఎకరం అర ఎకరం పది ఎకరాలు పెట్టే రైతు కూడా అరెకరం రెండు ఎకరాల వరకే వస్తున్నాయి యాసింగ్. ఆనకాలం అంటే వర్షాల మీద పడ్డాయి, వర్షాలతో కొంత పెట్టిరేమో కానీ ఇప్పుడు ఇంకా మొత్తానికైతే వాస్తవంగా టోటల్గా జీరోకి వచ్చింది. ఎకరం రెండు ఎకరాల వ్యవసాయము పండగ అనే పండగ పండగలాగా చేసి చూపెట్టింది గత ప్రభుత్వం. వ్యవసాయం దండగా అనే టైప్లో చూపెడుతుంది congress ప్రభుత్వం.
ఇంకొకటి, ఇప్పుడు కేసీఆర్ పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పాలన బాగుందా అంటే మీరేమంటారు?
కేసీఆర్ పాలన వందకు వంద శాతం బాగుంది.
ఎందుకండు ఎందుకు?
రైతుల విషయంలో అతను ముందుండి రైతులకు ఏం కావాలో ఒక రైతు బిడ్డగా ఆలోచించిండు. వీళ్ళకు యూరియా నుంచోని మొన్న కనీసం శ్వాస అసెంబ్లీలో యూరియా గురించి చర్చ కూడా మాట్లాడడానికి ఇంట్రెస్ట్ లేని మినిస్టర్లు, మాట్లాడడానికి ఇష్టం లేని కూడా అది దొరుకుతుందని చెప్తున్నారు. మనం పల్లెల్లోకి పోదాం, ఖచ్చితంగా ఎక్కడ చూసినా ఆ రైతును ఎంత ఇబ్బంది పెడుతున్నారో తెలుస్తుంది. ఎందుకంటే కార్డు లేకపోతే యూరియా ఇవ్వమంటున్నారు. కార్డు ఉంటే కూడా ఒకటి రెండు బస్తాలకే పరిమితం. పది ఎకరాలు పెట్టినోడు పది బస్తాలు కావాలంటే ఒకటి రెండు బస్తాలు ఎన్ని రోజులు తిరగాలి?
అది ఆలోచించాలి ఖచ్చితంగా. మేమైతే కేసీఆర్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సుఖంగా ఉన్నారు, రైతులందరూ సంతోషంగా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చినాక రైతులందరూ ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా ఈ ధోరణిని మార్చుకుంటే ఏమన్నా ఫలితం ఉంటుందేమో కానీ మార్చుకోకపోతే మాత్రం చెంపపెట్టుగా రైతులందరూ కూడా, రైతులు పల్లెల్లో ఉన్న ప్రజలందరూ కూడా గట్టిగా చెంపపెట్టుగా సమాధానం congress పార్టీకి ఖచ్చితంగా మును ముందు ఇస్తారని కూడా.
మళ్ళీ congress congress పార్టీకి ఓటేస్తారా?
congress పార్టీకి ఓటేస్తే వా పల్లెలలో ఖచ్చితంగా చెప్పు తీసుకొని కొట్టమని చెప్పేసి. ఎందుకంటే congress పార్టీకి ఒకసారి అవకాశం ఇస్తే ఎట్లుంటుందో అని చెప్పేసి కొన్ని అవకాశం ఇచ్చిర్రు. అవకాశం ఇచ్చినందుకు మమ్మల్ని ఆగం చేసిండు అనేది ఇప్పుడు ఖచ్చితంగా ఉన్న జనాలలో ఉన్న.
రేవంత్ రెడ్డి పరిస్థితి ఏంటిది ఇప్పుడు?
రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మనం చూస్తున్నాం రెగ్యులర్గా, సరే ఓకే, ఒక అవకాశం వచ్చింది, అవకాశాన్ని నువ్వు వినియోగించుకోలేదని నేను చెప్తున్నా. ఎందుకు వినియోగించుకోలే అంటే నీ మాట్లాడే మాట తీరు, నడిచే నడవడికే బాగలేదు. ఒక ఎం ఒక ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీ దగ్గర ఉండాల్సిన మినిస్టర్లు కూడా కరెక్ట్గా మాట్లాడకుండా ప్రజలను ఇబ్బంది పెట్టుకుంటూ, అంటే యూరియా దొరకట్లేదంటే ఓ మినిస్టర్ ఉండి ఎందుకు దొరకదు, దొరుకుతుంది, యూరియా ఫ్రీగా ఉన్నది అంటున్నారు. కానీ అక్కడ పొజిషన్కి పోయి చూస్తే ఖచ్చితంగా అవుపడుతుంది. మీరు ప్రజల్లో తిరగకుండా మాట్లాడుతున్నారు, ప్రజల్లో తిరిగితే ప్రజల బాధలు అర్థమవుతాయి అనేది నేను చెప్తున్నాను.
టీఆర్ఎస్ పార్టీ ఈసారి ఎన్ని ఓట్లతో గెలుసు గెలవబోతుంది?
దగ్గర దగ్గర టోటల్గా వంద సీట్లు పైసలుగా వంద సీట్లను కైవసం చేసుకుంటుంది ఖచ్చితంగా. వంద సీట్లకు అసెంబ్లీ స్థానాలు వంద సీట్లు గెలిచినా ఆశ్చర్యపోవాల్సింది ఏం లేదు. ఖచ్చితంగా ఇప్పుడున్న ఎమ్మెల్యేల పనితీరును బట్టి మళ్ళీ వచ్చేసారి కూడా ఉంటుంది. ఈ ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదని మేము బల్ల గుద్ది మరి చెప్తున్నాం. జనం నా మాట కాదు, జనం మాట కాదు.